బిఎన్ మూవీస్ పతాకంపై నటశేఖర కృష్ణ కథానాయకుడుగా, కళాభినేత్రి వాణిశ్రీ కథానాయకిగా బి నారాయణ నిర్మాణ సారథ్యంలో పి లక్ష్మీ దీపక్ దర్శకత్వం వహించిన చిత్రం పచ్చని సంసారం. ఈ సినిమాలో గుమ్మడి, సూర్యకాంతం, పద్మనాభం, రాజబాబు, గీతాంజలి ఇతర ప్రధాన పాత్రలలో నటించారు. ఈ చిత్రానికి ప్రభాకర్ రెడ్డి కథను అందించగా మద్దిపట్ల సూరి సంభాషణలు రాశారు. ఎస్పి కోదండపాణి సంగీత సారథ్యం వహించారు. అమ్మా నీవు లేని తావే లేదు నా మదిలో అనే పాట మంచి ప్రేక్షకాదరణ పొందింది. ఈ సినిమా హీరో కృష్ణ నటించిన 49వ చిత్రం కావడం గమనార్హం. ఇక కృష్ణ వాణిశ్రీల కాంబినేషన్ విషయానికి వస్తే వీరిద్దరూ కలిసి జంటగా నటించిన ఏడవ చిత్రం పచ్చని సంసారం. ఈ సినిమాకి ముందు వీరిద్దరూ కలిసి జంటగా మరపురాని కథ, లక్ష్మీ నివాసం, మహాబలుడు, ఆస్తులు అంతస్తులు, జగత్ కిలాడీలు, కర్పూరహారతి చిత్రాలలో నటించారు. 1970వ సంవత్సరం ఆగస్టు నెల 7వ తేదీన విడుదలైన పచ్చని సంసారం చిత్రం మంచి ప్రేక్షకాదరణ పొంది హిట్ సినిమాగా నిలిచింది. కృష్ణ గారితో పండంటి కాపురం లాంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రానికి దర్శకత్వం వహించిన దర్శకుడు పి లక్ష్మీ దీపక్కి ఇది తొలి సినిమా కావడం గమనించవలసిన విషయం. ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో 1972వ సంవత్సరంలో గూడుపుటాని, పండంటి కాపురం చిత్రాలు రూపొందాయి. మూడు సినిమాలు కూడా బాగానే ఆడినప్పటికీ ఆ తర్వాత వీరిద్దరి కాంబినేషన్లో సినిమా రూపొందకపోవడం ఒకంత ఆశ్చర్యమే మరి. మంచి కుటుంబ కథతో ఆనాటి మహిళా ప్రేక్షకులను విశేషంగా ఆకర్షించిన ఈ చిత్రం 5 కేంద్రాలలో డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శించబడగా, విజయవాడలోని వినోద థియేటర్లో డైరెక్ట్గా 70 రోజులు ఆడింది. షిఫ్టుపై విజయవాడలో 100 రోజులు ప్రదర్శించబడింది. ఈ చిత్రం డైరెక్ట్గా 50 రోజులు ప్రదర్శించబడిన కేంద్రాలు వైజాగ్ రామకృష్ణ, విజయవాడ వినోద, గుంటూరు కృష్ణ పిక్చర్ ప్యాలెస్, రాజమండ్రి వీరభద్ర, కాకినాడ లక్ష్మి.
ఈ చిత్రానికి సంబంధించిన విశేషం ఏమిటంటే, పచ్చని సంసారం అనే టైటిల్తో తెలుగు సినీ చరిత్రలో 3 సినిమాలు విడుదల కాగా వాటిలో 2 సినిమాలు కృష్ణ గారివి కావడం విశేషం. ఆ 2 చిత్రాలు కూడా హిట్లు కావడం మరో విశేషం. ఇక మూడో సినిమా విషయానికి వస్తే 1961వ సంవత్సరంలో జెమినీ గణేశన్, అంజలీదేవి, చిత్తూరు నాగయ్య నటించిన ఒక తమిళ సినిమాని తెలుగులో డబ్ చేసి విడుదల చేశారు. ఆ సినిమా పేరు పచ్చని సంసారం. ఆ విధంగా 1961, 1970, 1993 సంవత్సరాలలో పచ్చని సంసారం అనే పేరుతో 3 సినిమాలు విడుదలయ్యాయి.
మన దేశం చిత్రంతో చిత్రరంగ ప్రవేశం చేసిన నటరత్న ఎన్టీఆర్ హీరోగా నిలదొక్కుకోవడానికి ఎక్కువ కాలం పట్టలేదు. హీరోగా ఆయన నటించిన తొలి చిత్రం పల్లెటూరి పిల్ల. అయితే విడుదలైన మొదటి సినిమా షావుకారు. 20 రోజుల తేడాతో విడుదలైన ఈ రెండు చిత్రాలు ఆయన్ని హీరోగా నిలబెట్టాయి. ఆ సమయంలోనే విజయ సంస్థ కాంట్రాక్ట్లోకి వెళ్ళడం ఎన్టీఆర్కు బాగా కలిసి వచ్చింది. తను హీరోగా నిలబడటంతో సొంతంగా చిత్ర నిర్మాణ సంస్థను నెలకొల్పి కళాత్మక విలువలు కలిగిన చిత్రాలను నిర్మించాలన్న ఆలోచన ఎన్టీఆర్కు వచ్చింది. సినిమా రంగంలోకి రాకముందు నేషనల్ ఆర్ట్ థియేటర్స్ పేరు మీద ఒక సంస్థను నెలకొల్పి రామారావు నాటకాలు ఆడేవారు. చిత్ర నిర్మాణం కోసం కూడా అదే పేరుతో సంస్థను ఆయన ప్రారంభించాడు. ఈ బ్యానర్పై తమ్ముడు త్రివిక్రమరావు నిర్మాతగా ఎన్టీఆర్ నిర్మించిన చిత్రాలు దాదాపుగా అన్నీ విజయవంతమయ్యాయి. 1962లో ఎన్టీఆర్ పెద్ద కుమారుడు రామకృష్ణ మరణించడంతో అతని జ్ఞాపక చిహ్నంగా రామకృష్ణ ఎన్ఏటి కంబైన్స్గా బ్యానర్ పేరు మార్చి చిత్ర నిర్మాణం కొనసాగించారు ఎన్టీఆర్. ఈ బ్యానర్పై రూపొందించిన చిత్రాల్లో వరకట్నం ఒకటి. ఇది ఎన్టీఆర్కు 185వ చిత్రం. తనే దర్శకుడు కూడా. నందమూరితో కృష్ణకుమారి కాంబినేషన్కి 1960లో మంచి క్రేజ్ ఉండేది. ఎన్టీఆర్ సరసన 25 చిత్రాల్లో ఆమె నటించారు. తొలి చిత్రం పిచ్చి పుల్లయ్య, 25వ సినిమా వరకట్నం. రెండు ఎన్టీఆర్ సొంత చిత్రాలే కావడం గమనార్హం.
హీరోయిన్గా దాదాపు 2 దశాబ్దాల పాటు చిత్రరంగాన్ని ఏలిన మహానటి సావిత్రి ఆ తర్వాత కొత్త హీరోయిన్లు రావడంతో క్యారెక్టర్ రోల్స్కు షిఫ్ట్ కావాల్సి వచ్చింది. వరకట్నం చిత్రంలో ఆమె కృష్ణకుమారికి వదినగా నటించారు. విలన్గా రాజన నటించారు. ఆయనపై చిత్రీకరించిన సై సై జోడెడ్ల బండి పాట పాపులర్ అయింది. 1968 మే నెలలో వరకట్నం షూటింగ్ వాహిని స్టూడియోలో మొదలైంది. ఈ సినిమా షూటింగ్ కోసం ఎన్టీఆర్ తొలిసారిగా తాడేపల్లిగూడెం, తణుకు ప్రాంతాలకు వెళ్లారు. తాడేపల్లిగూడెంలో ఉన్న హాస్యనటుడు రేలంగి ఇంట్లోనే ఎన్టీఆర్ దిగారు. మిగిలిన వారికి ఆ ఊళ్ళో ఉన్న రైస్ మిల్ గెస్ట్ హౌస్లో మకాం ఏర్పాటు చేశారు. రేలంగి సొంత సినిమా థియేటర్ రేలంగి చిత్రమందిర్ ఆవరణలో ఉదయం పూట యూనిట్ సభ్యులకు బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేసేవారు. 15 రోజుల పాటు ఆ ప్రాంతంలో షూటింగ్ చేశారు ఎన్టీఆర్. ఈ సినిమాలో మేజువాణి సాంగ్ ఒకటి ఉంది. ఇందుకోసం ఎన్టీఆర్, పుండరీకాక్షయ్య తణుకు ప్రాంతంలో ఉండే మేజువాణి డ్యాన్సర్స్ని ఓ 10 మందిని ఎంపిక చేశారు. వాళ్ళని మద్రాసు తీసుకెళ్లి వాహిని స్టూడియోలో సెట్ వేసి మేజువాణి సాంగ్ చిత్రీకరించారు. వరకట్నం చిత్రానికి టివి రాజు సంగీత దర్శకత్వం వహించారు. ఇదేనా మన సాంప్రదాయం ఇదేనా, పుట్టలోని నాగన్న లేచిరావయ్యా, మరదలా మరదలా తమ్ముని పెళ్ళామా, ఏమమ్మా వైనమేమమ్మా, ఎవరు చేసిన కర్మ వారనుభవింపగా ఎప్పుడైనా తప్పదన్న పాటలు విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ చిత్రంలో ఇంకా నాగభూషణం, సత్యనారాయణ, రేలంగి, పద్మనాభం, ప్రభాకరరెడ్డి, అల్లు రామలింగయ్య, రావికొండలరావు తదితరులు నటించారు. 1969లో ఎన్టీఆర్ నటించిన 11 చిత్రాలు విడుదలయ్యాయి. తొలి చిత్రం వరకట్నం జనవరి 9న సంక్రాంతి సందర్భంగా విడుదలయ్యింది. మంచి టాక్ తెచ్చుకుని 2 కేంద్రాల్లో 100 రోజులాడింది. ఆ ఏడాది జాతీయ అవార్డుల్లో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా ఎన్నికై రజత పతకం పొందింది.